రాబోయే సంక్రాంతి పండుగ సందర్భాన్ని పురస్కరించుకొని మండల పరిధిలో ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే సహించేది లేదని ఇందుకూరుపేట ఎస్ఐ నాగార్జునరెడ్డి స్పష్టం చేశారు. గ్రామాల్లో కోడి పందాలు, పేకాట వంటి జూద క్రీడలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మద్యం సేవించి గొడవలకు దిగినా ఉపేక్షించేది లేదన్నారు. పండుగను కుటుంబ సభ్యులతో కలిసి ప్రశాంతంగా, సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాలని ఎస్ఐ సూచించారు.
ఇందుకూరుపేట మండలంలో రాబోయే సంక్రాంతి పండుగ సందర్భంగా ఎవరు కూడా కోడి పందాలు అనేటువంటి నిర్వహించడం కానీ ఆడటం కానీ చేయరాదు అని చెప్పేసి మీడియా ద్వారా మండల ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. కోడి పందాలు ఆడటమే కాదు, ఎవరైనా నిర్వహించినా కూడా అటువంటి వాళ్ళ మీద కేసు నమోదు చేస్తాం చట్టపరంగా. ఎవరైతే ఆ ప్లేసులు పొలాల్లో కానీ లేదా ఎక్కడైనా ఖాళీ స్థలాల్లో కానీ ఆ ఖాళీ స్థలం లేదా పొలాల యొక్క యజమానులు లేదా నిర్వహించే వాళ్ళ మీద కూడా పెట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయబడుతుంది. కోడి పందాలే కాకుండా ఎటువంటి జూదాలు కూడా ఈ పండగ యొక్క పేరు చెప్పుకొని నిర్వహిస్తే వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాము. కాబట్టి ఎవరు సంక్రాంతి పండగని సాంప్రదాయబద్ధంగా సుఖ సంతోషాలతో వాళ్ళ కుటుంబ సమేతంగా నిర్వహించుకోవాలి. అలా కాకుండా ఈ చట్ట వ్యతిరేక కార్యక్రమాలైనటువంటి కోడి పందాలు, పేకాట లేదా వేరే ఇతర ఏదైనా జూదాలు ఆడడం కరెక్ట్ కాదని చెప్పేసి అటువంటి వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా ఇటువంటి ఏదైనా జరుగుతున్నప్పుడు ప్రజలు మాకు నేరుగా కానీ లేదా వన్ వన్ టూ కాల్ ద్వారా కానీ మాకు సమాచారం తెలియజేస్తే వాటి మీద మేము రైడ్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనకి సంక్రాంతి సందర్భంగా అంతా స్కూల్ పిల్లలకి, కాలేజీ పిల్లలకి అందరికీ హాలిడేస్ ఉంటాయి కాబట్టి మన మైపాడు గ్రామంలో ఉండేటువంటి మైపాడు బీచ్కి పబ్లిక్ వస్తూ ఉంటారు, విజిటర్స్. వాళ్ళకి జాగ్రత్తలు తెలియజేయడం ఏంటంటే, ఈ సెలవుల సందర్భంగా పిల్లలు వచ్చి లోతులోకి వెళ్ళిపోయి మునగటము, ఆ విధంగా ఏదైనా ప్రమాదానికి గురై చనిపోవడం అనేటువంటిది గతంలో జరిగి ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము అక్కడ కాషన్ బోర్డులు ఏర్పాటు చేసి ఉన్నాం, మైకు ఒకటి ఏర్పాటు చేసి ఉన్నాం. అదేవిధంగా పబ్లిక్ కూడా అక్కడికి వచ్చినప్పుడు పోలీసు వారు సూచించినటువంటి ప్రదేశాల్లో మాత్రమే సముద్ర స్నానం చేసి ప్రశ ప్రశాంతంగా సేఫ్గా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవింగు అటువంటివి కూడా చేయకుండా రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. మండల ప్రజలకు ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు.